శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనములు. మా తండ్రి దేవా, అద్భుత రీతిగా అనుదినము మమ్మలను కాచి రక్షిస్తున్నావు ప్రభా. తండ్రి, మమ్మలను నీ యొక్క కాపుదలలో భద్రంగా ఉంచుతున్నావు. గడిచిన రాత్రి అంతా కూడా మాకు సౌండ్ స్లీప్ ఇచ్చి, రెస్ట్నిచ్చి, ఈ ఉదయకాలంన సజీవులుగా ఆరోగ్యంతో లేపి ప్రభా నిన్ను స్తుతించడానికి మేము చేరడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. మా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. తండ్రి ప్రభా, పెందలకడ ప్రార్థన చేయడానికి అందరినీ తండ్రి మీరు సమకూరుస్తున్న విధానాన్ని బట్టి వందనములు. మేమంతా కూడా నాయన కలిసి మా కొరకు అనేకుల కొరకు ప్రార్థిస్తుండగా తండ్రి మీరు మా ప్రార్థన ఆలకించమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినం నాయన మరి మీరు మమ్మల్ని మరొక గొప్ప వాక్యంతో మమ్మల్ని ఓదారుస్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు దేవా, నీకు వందనములు. మా తండ్రి దేవా, ఈ దినము మీరు ఇచ్చినటువంటి వాక్యము యెషయా గ్రంథము 63వ అధ్యాయము 7వ వచనము. యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును. తన వాత్సల్యమును బట్టి కృపాబాహుళ్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదను అని రాయబడినటువంటి ఈ మాట, ఇది ఒక హెచ్చరికగా మాకున్నది, ఒక ఉపదేశముగా మాకున్నది. అదేవిధంగా మేము స్తోత్రం చేస్తాము. మాకు చేసినటువంటి వాటన్నిటిని బట్టి మేము నీకు స్తోత్రం చేయవలసిన వారమై ఉన్నాము. అవును ప్రభా, మేము నిత్యము నీకు స్తుతులు చెల్లించాలి, నీకు స్తోత్రం చెల్లించాలి. ఎందుకంటే తండ్రి మీరు చేసిన ప్రతి ఉపకారంను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా జీవితాలలో మీరు ఎన్నో అద్భుత కార్యములు చేయకపోతే మేము ఈ స్థితిలో ఉండము కదా. మా ప్రభా తండ్రి, నువ్వెంతగా మమ్మల్ని కాపాడుతున్నావు. మాకంటే ముందుగా నీవు సమస్తమును చూస్తున్నావు. మా ఎదుట ఉన్నటువంటి మా గురి ఏమిటో మాకు తెలియని పరిస్థితులలో, మాకు ముందు ఏమున్నదో మాకు తెలియని పరిస్థితులలో, మా మార్గమేదో మాకు తెలియని పరిస్థితులలో తండ్రి మీరు మాకు మార్గం చూపిస్తూ తండ్రి మమ్మల్ని నడిపిస్తూ కాపాడుతూ అన్ని విషయాలలో తండ్రి మాకంటే ముందుగా మీరు నడుస్తూ అనేక విధాలుగా మమ్మల్ని కాపాడుతూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నువ్వు చేస్తున్నటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటే ఎన్ని మేలులు అవుతాయో అసలు లెక్కించలేము. లెక్కించలేనన్ని మీ యొక్క కృపా కార్యములు మా ప్రభా తండ్రి కేవలం నీ కృపను బట్టే ప్రభా, నువ్వు చేసిన వాటన్నిటిని బట్టి, నువ్వు మా పట్ల చూపినటువంటి కృపాతిశయమును బట్టి దేవా, అవును ప్రభా, కృపతో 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 తండ్రి మీరు మాకు చేసిన ప్రతి మేలును బట్టి కూడా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ప్రభా, మేము స్తోత్ర గానం చేయాలి. ఆ విధంగానైనా ప్రతి దినము కూడా, ప్రతి క్షణము కూడా మేము నీవు చేసిన కార్యములన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా ప్రభా, మరి ఇశ్రాయేలీల పట్ల మీరు ఎంత గొప్పగా ఎన్ని కార్యములు జరిగించారో అవన్నీ కూడా మేము ఎరుగుదము తండ్రి. ప్రభా, మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. అలాగే ప్రభా, మా జీవితాలలో కూడా మీరు అనేకమైన కార్యములు చేస్తున్నారు. మేము ఏది కూడా మర్చిపోవడం లేదు ప్రభా. అవును తండ్రి, దావీదు చెప్తున్నట్లుగా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమని ఎంత గొప్పగానైనా అతడు తన ప్రాణమునకు చెప్తూ ఉన్నాడు. తన అంతరంగంలోని సమస్తం కూడా నేను స్తుతించాలని చెప్తున్నాడు. ఆ విధమైనటువంటి స్తుతి కలిగినటువంటి జీవితం మాకు దయచేయండి ప్రభా. కృతజ్ఞత స్తుతి తండ్రి మేము కలిగి ఉండాలి. నీవు ప్రేమ కలిగినటువంటి దేవుడు తండ్రి, నీ యొక్క ప్రేమను బట్టి నువ్వు మాకు చేసినటువంటి అనేక కార్యములను జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ప్రభా, మా జీవితాలలో నీవు చూపుతున్నటువంటి ఆ ప్రేమను మేము ఎప్పుడు కూడా మర్చిపోకుండా ప్రభా నీకు కృతజ్ఞులమై జీవించడానికి కూడా మీరు మాకు సహాయం చేయమని మేము అంతేకాదు ప్రభా, నీవు మా పట్ల చేసినటువంటి ఆ గొప్ప కార్యములను, అదేవిధంగా ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు నీవు చూపిన కృపను మహాకనికరమును మేము ఇతరులకు చెప్పాలి ప్రభా. అవును తండ్రి, నీ యొక్క మహిమను మేము ఇతరులకు చాటి చెప్పాలి. ఒకవేళ మేము తండ్రి ప్రసంగాలు చేయలేకపోవచ్చు, కానీ నువ్వు చేసిన మంచి కార్యాలను మేము ఇతరులకు వివరించి చెప్పినప్పుడు ప్రభానైనా అన్యులు ఒకవేళ ఎవరైనా నిన్ను అంగీకరిస్తారేమో, నిన్ను తెలుసుకుంటారేమో తండ్రి ప్రభా, వారు ఆదరణ పొందుతారేమో. కనుక తండ్రి మేము ఆ విధంగా చేయడానికి మీరు మాకు సహాయం చేయండి. మేము ఎక్కడున్నా ప్రభానైనా ఒకవేళ హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నామేమో, అయినా మా నోరు బాగున్నట్లయితే, మేము మాట్లాడగలిగి ఉన్నట్లయితే మేము ఇతరులకు మా జీవితంలో జరిగిన గొప్ప కార్యాలను చెప్పడానికి సహాయం చేయండి. ఎగతాళి చేస్తారు, అవును మీ జీవితంలో ఇలా జరిగి ఉంటే నువ్వు ఈ బెడ్లో ఎందుకున్నావు అని అంటారు. కానీ ప్రభా, ఇది అశాశ్వతమైన లోకము. ఈ లోకంలో ఎన్నో ఇట్లాంటి పరిస్థితులు మేము ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ నీవు మాకు చూపిన నిత్యజీవం ఉందే, అది ఇంకెవరు ఇవ్వలేరు ప్రభా. ఈ లోకంలో నిత్యజీవం ఇచ్చేవాడు నీవు తప్ప ఇంకెవరున్నారు దేవా ప్రభా. ఈ లోకంలో తండ్రి ఏదైనా వ్యాధులు రావచ్చు, ఏ కష్టాలైనా రావచ్చు, కానీ ప్రభా నిత్యజీవం అనేది అది శాశ్వతమైనది. అది ప్రభా అది ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది.
మేము ఎలాంటి పరిస్థితులలో ఉన్నా అది సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఆ ధైర్యంతోనైనా మేము ఇతరులకు నీ గురించి చెప్పగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, పెందలకడ మేము చేస్తున్నటువంటి ప్రార్థనలను మీరు అంగీకరిస్తున్నందుకు వందనాలు. మా తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా ప్రభా, మా అనుదిన కార్యక్రమాలలో తోడై ఉండండి. మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మేము ఎక్కడున్నప్పటికీ కూడా నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలన్నీ కూడా నీకు ఇష్టమైనవిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించండి. మరి ఈ దినం కూడా కొంతమంది ఎగ్జామ్స్ రాస్తున్నారు. వారిని బట్టి నీకు వందనము చెల్లించుకుంటున్నాము. వారు సిద్ధపడినటువంటి విషయాలను ఎప్పటికీ మర్చిపోకుండా కాపాడండి. టైం మేనేజ్ చేసుకోవడానికి సహాయం చేయండి. సంపూర్ణంగా తండ్రి వారు చక్కగా పరీక్షలు రాయడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ దయ వారిపైన మెండుగా ఉంచండి. ఎలాంటి అవాంతరాలు కలగకుండా వాళ్ళని కాపాడండి ప్రభా. ప్రయాణాలలో వారికి క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. అక్కడ పరీక్ష రాస్తున్నంతసేపు కూడా ఎలాంటి శోధనలో వారు చిక్కుకొనకుండా ప్రభా మీ కాపుదల వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, చక్కగా పరీక్ష రాసి విజయవంతంగా మరి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ కృప ప్రతి ఒక్కరిపైన ఉంచమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహిస్తారని నమ్ముతున్నాం ప్రభా. స్తోత్రం చెల్లిస్తున్నాము. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. ఎంతోమందినైనా మరి ఉద్యోగములు వెతుక్కుంటూ ఉన్నారు ప్రభా. వారికి తగిన మార్గములను చూపండి. వారి ఎదుట అనేక ద్వారములను తెరవండి తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు పొందుకొని సంతోషంగా జీవించగలగడానికి సహాయం చేయండి. మా తండ్రి, కృంగుదలకు గురి కాకుండా కాపాడమని వేడుకొంచున్నాము ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి సఫలత అనుగ్రహించండి తండ్రి. మరి ప్రతి ఒక్కరికి కూడా నైనా మీరు తగిన సమయంలో సాటి అయిన సహాయంను అనుగ్రహిస్తారని నమ్మకంతో, విశ్వాసంతో ప్రతి ఒక్కరు కూడా జీవించగలగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతోమందినైనా మరి నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభిస్తుండగా వారందరికీ నైనా మీ కాపుదల, మీ తోడును అనుగ్రహించి నాయన సమస్తమును విజయప్రదంగా జరిపించండి. ముఖ్యంగా ప్రభా, మరి వివాహ సంబంధం కుదిరినటువంటి వారి విషయంలో ఎంతో సంతోషం ప్రభా. మరి వారు వారి యొక్క ఇంటిలో కార్యక్రమాలు ప్రారంభించుకుంటుండగా వారికి అందరికీ నైనా మీ యొక్క కృపను దయచేయమని, ఎలాంటి లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్క కార్యం కూడా చక్కగా జరిగించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. అదేవిధంగా తండ్రి, మరి సంతానం కొరకు కూడా ఎదురు చూస్తూ ఎంతోమంది ప్రభా నీ వైపు చూస్తున్నారు తండ్రి. వారిని మీరు దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
ప్రభా, నీ దయ నీ కృప ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎవరెవరైతే నాయన కుటుంబాలలో సమస్యలు కలిగి ఉన్నారో వారిని అందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి కుటుంబంలో కూడా నీ యొక్క కాపుదల దయచేయండి. ప్రతి కుటుంబంలో నీ ఆత్మను ఉంచండి ప్రభా. నీ శాంతి సమాధానం అనుగ్రహించ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి ప్రతి ఒక్క జీవితంలో కూడా నాయన శాంతిని వెదజల్లుతూ ప్రభా మీరు అద్భుతాలు వారి కుటుంబంలో చేయండి ప్రభా. ఎవరు కూడా నాయన మనస్పర్ధలతో ఉండకుండా ప్రతి ఇంటిలో కూడా శాంతి ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాము. మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. ప్రతి ఒక్కరి జీవితంలో వారికి ఉన్నటువంటి ఆ భయంకరమైన వేదన నుంచి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్వస్థపరిచి సంపూర్ణంగా ఆరోగ్యంతో వారి ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయండి. ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, వారికి తండ్రి మరి నీవే కావలసిన ఆరోగ్యమే కాకుండా ఆర్థికమైనటువంటి పరిస్థితులలో కూడా నాయన మీ యొక్క కృపను చూపించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది నైనా కీమోథెరపీలో గుండా డయాలసిస్లో కూడా వెళ్తున్నారు తండ్రి. వారికి సహాయం చేసి ప్రభా ఇక మీదట అవసరం రాకుండా వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కిడ్నీ ఇంప్లాంటేషన్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా దీవించి తండ్రి. ప్రభా వారి జీవితంలోనైనా మరి మీరు ఒక డోనర్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా మీరు సహాయం చేయగలిగిన శక్తిమంతుడు, దయ ఉంచండి. ఆ కుటుంబంలో ఎంతో ఆందోళన చెందుతుండగా ప్రభా మీరు వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, ఎంతోమంది తండ్రి భయంకరమైన వేదనాకరమైనటువంటి ఆ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ప్రభా చివరి స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళను దయ ఉంచండి. ప్రభా వారికి కావాల్సినటువంటి నెమ్మదిని ఉపశమనమును అనుగ్రహించండి. ప్రభా వారి నీ పైన ఆనుకొని జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి దేవా, మరి నీ చిత్తమైతేనైనా తప్పకుండా నీవు స్వస్థపరిచి వారిని బాగు చేయగలవు. ప్రభా కృప చూపించమని ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతోమందినైనా భయంకరమైనటువంటి అప్పుల బాధలో ఉన్నారు. మరి వారికి దయ ఉంచి మార్గంను చూపించి తండ్రి ఆ అప్పులు ఇంకా చేయకుండా వారిని కాపాడండి. ప్రభా సమస్యల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని కూడా మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాము. సమస్తమును తండ్రి నీ చేతిలో ఉన్నాయి నాయన. ప్రభా మీరు సమస్తం చేయగలరు. ప్రతి కుటుంబంలోనైనా ఆదరణను నింపగలరు. మా ప్రభా నీ యొక్క కృపను ప్రతి ఒక్కరిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా భయంకరమైనటువంటి పరిస్థితుల నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి ఎంతో మరి వేదన భరితమైనటువంటి వ్యాధులతో తండ్రి, మరి కిడ్నీ వ్యాధులతో, ఇంకా ప్రభా ఇంకా భయంకరమైన లివర్ సిరోసిస్ వంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను కూడా నాయన మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి నీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించండి దేవా. ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఇజ్రాయెల్ దేశంను చూడండి నాయన ప్రభా, ప్రతిదీ కూడా మీ చిత్త ప్రకారం జరుగుతున్నది. ప్రతిదీ కూడా నాయన మేము ఎరుగని నూతన విధానంలో తండ్రి మాకు తెలియదు ప్రభా. నీ యొక్క ప్రణాళిక, ఆ ప్రణాళిక చొప్పున సమస్తం జరుగుతుంటుండగా ప్రభా మేము చూస్తున్నాము. అయితే ప్రభా మేము ప్రతిదాన్ని కూడా సిద్ధంగా ఉండడానికి సాయం చేయండి ప్రభా. నాయన మరి త్వరలోనే తండ్రి మరి ఎత్తబడే పరిస్థితులు ఉన్నాయేమో మాకు తెలియడం లేదు తండ్రి. రెండవ రాకడైతే చాలా సమీపంగా ఉన్నదని మేము గమనిస్తున్నాం తండ్రి. దయ ఉంచండి, మాకు సహాయం చేసి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలి. ఎంతమంది రక్షణ లేదో వారందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రభా. ఎవరు కూడా నాయన విడిచిపెట్టబడడం నీకు ఇష్టం లేదు కదా మా తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోవడానికి కృప చూపించి తండ్రి ప్రభా, నీ యొక్క స్వరం వినడానికి ప్రభానైనా వారి హృదయాలలో నిన్ను ఆహ్వానించడానికి వారి హృదయాలను తెరవండి ప్రభా. కఠినమైన హృదయాలను ఓపెన్ చేయమని ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. మరి మనోనేత్రాలను తెరవండి తండ్రి. నీ సిలువ విలువ తెలుసుకునేలాగా, నీ రక్తం యొక్క విలువ తెలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి ప్రభా. నీ పరిశుద్ధాత్మను ప్రతి ఒక్కరిపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎగతాళి చేస్తున్నటువంటి వారిని దయ ఉంచి నైనా వారికి మీరు యొక్క కృపను చూపించండి దేవా. ప్రభా, మీరు ప్రేమిస్తున్న దేవుడు, కృపాతిశయమును చూపించే దేవుడు తండ్రి దేవా. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని రక్షించండి. కుటుంబంలోనైనా రక్షణ లేని వారి కొరకు ఎంతమంది ఎంత గొప్పగా ఎంత విస్తారంగా ప్రార్థన చేస్తున్నారో, తీవ్రంగా ప్రార్థన చేస్తున్నారు. వారి ప్రార్థనలన్నీ ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ప్రార్థనను వినే దేవుడు మీరై ఉన్నారు ప్రభా. దుఃఖిస్తున్నటువంటి వారి హృదయాలను చూస్తున్నారు మా ప్రభా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన, దుర్వ్యసనాలకు బానిసలై ఎంతగానో నీకు విరోధంగా ప్రవర్తిస్తున్నటువంటి వారిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి కూడా మీరే నాయన కృపను చూపించి వారిలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ దినం బర్త్డే, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.